బుచ్చి మున్సిపాలిటీలోని పలు ప్రాంతాలలో వీధి దీపాలు పగలైనా ఆగటం లేదు. వీటిని నియంత్రించాల్సిన సిబ్బంది నిర్లక్ష్యంతో రాత్రి పగలు అనే తేడా లేకుండా వీధి లైట్లు వెలుగుతున్నాయి. విద్యుత్ వినియోగాన్ని పొదుపు చేయాలని విద్యుత్ శాఖ అధికారులు వారోత్సవాలతో ప్రజలకు అవగాహన కల్పిస్తున్న మున్సిపల్ అధికారులకు మాత్రం పట్టడం లేదు. విద్యుత్ దీపాలు నిత్యం వెలగటంతో నగర పంచాయతీపై విద్యుత్ ఛార్జీల భారం సైతం పెరుగుతోంది. వీధులలో పగలు విద్యుత్ దీపాలు వెలగకుండా నియంత్రించాలని ప్రజలు కోరుతున్నారు. బుచ్చి మున్సిపాలిటీలోని పలు ప్రాంతాలలో వీధి దీపాలు పగలైనా ఆగటం లేదు. వీటిని నియంత్రించాల్సిన సిబ్బంది నిర్లక్ష్యంతో రాత్రి పగలు అనే తేడా లేకుండా వీధి లైట్లు వెలుగుతున్నాయి. విద్యుత్ వినియోగాన్ని పొదుపు చేయాలని విద్యుత్ శాఖ అధికారులు వారోత్సవాలతో ప్రజలకు అవగాహన కల్పిస్తున్న మున్సిపల్ అధికారులకు మాత్రం పట్టడం లేదు. విద్యుత్ దీపాలు నిత్యం వెలగటంతో నగర పంచాయతీపై విద్యుత్ ఛార్జీల భారం సైతం పెరుగుతోంది. వీధులలో పగలు విద్యుత్ దీపాలు వెలగకుండా నియంత్రించాలని ప్రజలు కోరుతున్నారు.
నీసుగా.